ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గల 43వ డివిజన్ పరిధిలో కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి గడపకి వెళ్ళి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ప్రతి గడపకి వెళ్ళి అడిగినా సరే మా వీధిలో సీసీ రోడ్లు వేశారు, బీటీ రోడ్లు వేశారు, మాకు ఒక పార్క్ నిర్మించారు పిల్లలు ఆడుకోవడానికి, చాలా బాగా మా యొక్క డివిజన్ని అభివృద్ధి చేశారని చెప్పేసి చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తున్నాం. తప్పకుండా మన జగనన్నకి మేము తోడుగా ఉంటాం. జగనన్నే మాకు మళ్ళీ సీఎం కావాలని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలన్నీ 1వ తారీఖు పొద్దున్నే మా తలుపు తట్టి మరీ ఇస్తున్నారయ్యా. మళ్ళీ ఇలాంటి ప్రభుత్వాన్ని మేము అండగా ఉండకపోతే ఎలాగా, మేము జగనన్నకు తోడుగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు, మహిళలు, వృద్ధులు అందరూ బయటకు వచ్చి మరీ చెప్తున్నారు. మాకు బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు పలుకుతున్నారు. ఈరోజు మీరు ఒకటే గమనించాలి, ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మాయ మాటలు చెప్పి ప్రజల్ని వంచన చేసి మరి ఈ ప్రభుత్వాన్ని అబద్ధాల ప్రభుత్వంగా నడిపిన చంద్రబాబు నాయుడు మరి ఈరోజు అభివృద్ధిని చూసి మనం ఓటేయాలని చెప్పి మేము అడుగుతుంటే ఏ అభివృద్ధి చేయకుండా ఈరోజు వచ్చి వాళ్ళు జనసేన వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఓట్లు అడుగుతున్నారు. మరి అసలు కరోనాలో కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ వైపు చూడని ఇద్దరు కూడా ఇవాళ వచ్చేసి ప్రజలకి మేము ఉన్నామని చెప్పేసి మాట్లాడుతున్నారు. పొత్తుల కోసం పాకులాడుతున్నారు తప్ప ప్రజా సంక్షేమం కోసం కానీ ప్రజలకి మేము ఇచ్చే హామీలు ఏంటో కూడా తెలియజేయకుండా, వాళ్ళ మేనిఫెస్టో కూడా ఏం తెలియకుండా పొత్తుల కోసం పాకులాడుతున్న చంద్రబాబు నాయుడు మరి పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసి వచ్చినా, ఎంతమందితో ఆయన లాలుచిపడినా జగనన్న సింగిల్గానే వస్తాడు, జగనన్న సింగిల్గానే వస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు why not 175 దిశగా అడుగులేస్తున్నారు. ఆయన అడుగుల్లో అడుగులేసి మేము 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకుంటాం. ఇది నేను నా మాట కాదు, ఈ రాష్ట్ర ప్రజల మాట. ఆ దేవుడి ఆశీస్సులతో, ఈ ప్రజలు చల్లని దీవెనలతో మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. ప్రతి ఒక్కళ్ళకి రాష్ట్రంలో అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. జగనన్న ప్రభుత్వం మాకు అన్ని విధాలు ఆదుకుంటుంది. మా పిల్లలకి, వృద్ధులకి, మహిళలకి ఈ అన్ని విధాలుగా ఆదుకుంటుంది. మేము జగనన్నకే తోడుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ మళ్ళీ రావడం ఖాయం. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. మంచి మెజార్టీతో ఇక్కడ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మా నాయకులు అందరూ కలిసి, మా మేయర్ గారు, అలాగే మా కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ కలిసి నాతో నడుస్తున్నారు. నా అడుగులు అడుగు వేసి నా విజయానికి అందరూ నాకు సహకరిస్తున్నారు. తప్పకుండా నియోజకవర్గ ప్రజలు, మా ఒక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరి అభిమానంతో నేను మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. సమస్యలంటూ ఏమి లేవు. బీటీ రోడ్లు కానీ, అలాగే సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇక్కడ పక్కనే సచివాలయం పక్కనే ఒక పార్క్ ఉంది. ఆ పార్కు ఎప్పటి నుంచో తెలుగుదేశం హయాంలో ఆ పార్కు వైపు చూసిన పాపాన పోలేదు. ఈ యొక్క మట్టి రోడ్లు ఉండేవి, ప్రజలు ఎన్నో అవస్థలు పడుతుండేవాళ్ళు. పైప్ లైన్లు లేవు, ఇక్కడ వాటర్ ట్యాంకులు లేవు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే కార్పొరేషన్ మా యొక్క మేయర్ గారి చొరవతో ఎన్నో నిధులు కేటాయించి కనీసం ఒక 25 కోట్లు 30 కోట్ల రూపాయలు ఈ యొక్క డివిజన్కి కేటాయించి అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ప్రజలకు అందుబాటులో ఉండు కోటిరెడ్డి గారు, కార్పొరేటర్ గారు ఏ సమస్య వచ్చినా సరే ముందు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తున్నారు. పెన్షన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, వాటర్ పైప్ లైన్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇక్కడ పార్క్ కానీ అన్నీ అభివృద్ధి చేసున్నాం. మేము వెళ్తుంటే మాకు ఏదో సమస్య అని చెప్పే విధంగా ఏ ఒక్క సమస్య లేదు. మాకు అన్ని సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తుంది ప్రభుత్వం. మా కార్పొరేటర్ గారు కూడా అందుబాటులో ఉంటున్నారు. మేయర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు ఈ యొక్క డివిజన్ ప్రజలు. మాకు మంచి నిధులు ఇచ్చారు, మాకు మా యొక్క డివిజన్ని మంచి అభివృద్ధి పదంలో మీరు నడిపారమ్మా అని చెప్పేసి. మరి చిన్న చిన్న సమస్యలు అంటే ఏదో చిన్న సమస్య ఉండకుండా ఏది ఉండదు. ఆ సమస్యలను కూడా తక్షణమే ఆఫీసర్ నుంచి పిలిచి మేయర్ గారు పరిష్కరిస్తున్నారు.
నమస్కారం. ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గంలో 43వ డివిజన్ కోటిరెడ్డి గారి వార్డులో మన షేక్ ఆసిఫ్ గారు మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గారితోటి, అలాగే మన చైతన్యారెడ్డి, అలాగే ఇర్ఫాన్ గారు, కోటిరెడ్డి గారు, అలా ఫన్యా గారు, ఇంకా పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరం, డివిజన్ పెద్దలు అందరం ఈరోజు ప్రతి గడపకి వెళ్ళటం జరిగింది. 43వ డివిజన్లోన ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో చూసుకుంటే ఎక్కువ నిధులు కేటాయించింది 43వ డివిజన్కి. ఎందుకంటారా, ఈ 43వ డివిజను చాలా ఎక్కువగా విస్తీర్ణత ఉంది. అలాగే డెవలప్మెంట్ కూడా ఇక్కడ ఎక్కువ శాతం ఉండటం మూలాన అప్రోచ్ రోడ్లు కానీ, ఇన్నర్ రోడ్లు కానీ అలాగే మెయిన్ రోడ్స్ కానీ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, వాటర్ సప్లై, వాటర్ ట్యాంక్స్ కూడా నిర్మించడం జరిగింది. పార్కులు అభివృద్ధి చేయటం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమము ఈరోజు ఊర్మిళా నగర్ రోడ్డు చూసుకుంటే ఎన్నడూ లేని విధంగా ఈరోజు పూర్తి స్థాయిలో సైడ్ డ్రైన్ నిర్మించడం కానీ, మెయిన్ రోడ్లు వేయటం కానీ, అలాగే ఫ్లవర్ బ్లాక్స్ వేయటం కానీ, ప్రతి ఒక్క విషయంలోన 43వ డివిజనే కాదు, భవానీపురం ఆంజనేయరెడ్డి గారి డివిజన్ కానీ, అలాగే చైతన్యారెడ్డి డివిజన్ కానీ, ఇఫాన్ డివిజన్ కానీ, అలాగే మన నరేంద్ర గారి డివిజన్ కానీ, హయ్యత్ డివిజన్ కానీ, ప్రతి ఒక్క డివిజన్ ఎండిఆర్ డివిజన్ కానీ, కృష్ణ గారి డివిజన్ కానీ, ప్రతి ఒక్క డివిజను అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాము. కొండ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర మనం ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి 4 హెల్త్ సెంటర్స్ అన్నవి ఇవ్వటం జరిగింది. 4 హెల్త్ సెంటర్స్కి మనం ప్లేస్ అన్నది చూసుకున్నాము. అలాగే 43వ డివిజన్లో ప్లేస్ చూసాం, కానీ అక్కడ కన్స్ట్రక్షన్ చేయటానికి వీల్లేదు. అది లేఅవుట్ స్థలం కాబట్టి లేఅవుట్ స్థలంలోన కన్స్ట్రక్షన్ చేయటానికి వీలు లేదు కాబట్టి కన్స్ట్రక్షన్ చేసే రైట్ మన కార్పొరేషన్కి లేదు కాబట్టి దాంట్లో కన్స్ట్రక్షన్ చేయలేదు. అదే స్థలం వేరే దగ్గర 42వ డివిజన్లోన వేరే కొన్ని కోట్ల విలువ చేసే స్థలాన్ని తీసుకొని అక్కడ కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. ఈరోజు పాత హెల్త్ సెంటర్లు రీమోడలింగ్ చేయటం కానీ, కొత్త హెల్త్ సెంటర్ని నిర్మించటం కానీ, అలాగే యునానీ హాస్పిటల్స్ కానీ, గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్స్ కానీ, మందులు పంపిణీ కానీ, ఏ ఒక్క కార్యక్రమము ప్రజలకి ఉచితంగా ప్రతి ఒక్కటి ప్రజల వద్దకే పాలన అని ఆరోగ్య సురక్ష ఏర్పడటం కానీ, లేకపోతే సురక్ష కార్యక్రమంలో మనకి సంబంధించిన ఏదైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో ప్రతి ఒక్క సర్టిఫికేటు, మన ఆదాయము సర్టిఫికేట్ కానీ, మన బర్త్ డేట్, ఏ ఒక్క సర్టిఫికేటు మనం రెవెన్యూ ఆఫీసుల చుట్టూ అలాగే మన కార్పొరేషన్ ఆఫీసుల చుట్టూ నెలల తరబడి తిరిగినా కానీ మనకి రాని సర్టిఫికేట్లు ఆసరా కార్యక్రమం పెట్టి అందరికీ అందజేయటం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇందులో ఈ పని చేశారు, ఈ పని చేయలేదు అన్నది ఎక్కడా లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి మనం ఒక ప్రతి సంక్షేమ పథకం అందజేస్తున్నాం. 4 మీటర్లున్నా, 3 మీటర్లున్నా, లేకపోతే 4 వీలర్లు వాడుకొని దర్జాగా ఉన్నవాళ్ళు కూడా ఈరోజు మాకు ఫంక్షన్లు కావాలి, మాకు ఫంక్షన్లు ఇవ్వాలి అని అంటే ఇవ్వగలిగే పరిస్థితి కాదు. గతంలోన టీడీపీ గవర్నమెంట్లో ఏం జరిగింది అని అంటే వాళ్ళు మన సభ్యులైతే చాలు, మన పార్టీలో ఉంటే చాలు ఇచ్చుకొని వెళ్ళారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేదల పరిపాలన, పేదల కోసం చేస్తున్న పరిపాలన. ఇది ధనికుల కోసం మనం ఫంక్షన్లు ఇచ్చుకుంటూ పోతే పేదలకు ఎవరిస్తారు, పేదలను ఎవరు చూస్తారు? పేదరిక నిర్మూలన కోసం ఏర్పడిన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఇప్పుడు అంత చక్కగా ఉన్నా కానీ వాళ్ళు ఫంక్షన్లు కావాలి, ఇల్లులు కావాలి, ఆర్థికంగా బలోపేతంగా ఉన్న వాళ్ళు కూడా కావాలి అని అంటే చేయగలిగిన పరిస్థితి కాదు. అలా చేయటం కూడా అది తప్పు.
అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు 6 స్టెప్ వాల్యుయేషన్ పెట్టినారు. 6 స్టెప్ వాల్యుయేషన్ బట్టి ఎవరైతే ధనికులైతే ధనికులకి ఎలాంటి గవర్నమెంట్ పథకాలు వర్తించవు. కానీ ఇదేదో ఆసరాగా తీసుకొని టార్గెట్ చేసి మాట్లాడటము, డైరెక్ట్గా నాయకులను కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలను కానీ డైరెక్ట్గా టార్గెట్ చేసి మహిళల చేత మాట్లాడించడం చాలా నీచంగా ఉంది. ఇలాంటి నీచ రాజకీయాలు చేసే వాళ్ళకి మాత్రం భగవంతుడు తగిన బుద్ధి చెప్తాడు. మీకు దమ్ముంటే క్వాలిటీతో కూడుకున్న రాజకీయాలు చేయండి, అంతేగాని నీచమైన రాజకీయాలు, దిగజారుడు రాజకీయాలు చేయొద్దు. పర్సనల్ దోషణలకి మహిళల చేత దింపిస్తున్నారు, పర్సనల్ దోషణలకి ఇది మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాను ఒక మహిళగా, చాలా తప్పు. ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు రాబోయే రోజుల్లో.
43వ డివిజన్ పరిధిలో దాదాపు 133, 134 సచివాలయం పరిధిలో పర్యటించడం జరిగింది. మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా మా 43వ డివిజను మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 4.5 సంవత్సరాల్లో మరి పెద్ద ఎత్తున గౌరవ మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరియు మా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారి సారథ్యంలో, అదేవిధంగా మా పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి, మా పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి షేక్ ఆసిఫ్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున మరి డివిజన్ అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా మీరు చూసినట్లయితే నాడు నేడు కింద స్కూల్స్ మరి యావత్ ప్రపంచం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. నాడు నేడు కింద స్కూల్స్ పెద్ద ఎత్తున చేపిస్తూ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. మరి మొన్న ఐక్యరాజ్య సమితికి కూడా మన ఏపీ నుంచి స్టూడెంట్స్ వెళ్ళడం జరిగింది. ఒక ప్రభుత్వ పాఠశాలల నుంచి గతంలో ఎప్పుడన్నా ఆ స్థాయికి వెళ్ళిన దాఖలాలు ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీ ద్వారా. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మరి హాస్పిటల్స్, అర్బన్ హెల్త్ సెంటర్లు మరి పశ్చిమ నియోజకవర్గంలో భవానీపురం 4 హెల్త్ సెంటర్లు నిర్మించడం జరిగింది. అదే 42, 43 డివిజన్ కలిపి మన హెచ్బీ కాలనీలో అక్కడ ప్లేట్స్ ఉండటం వల్ల అక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్, అదేవిధంగా నాడు నేడు కింద బళ్ళు కానీ, అదే సీసీ రోడ్లు కానీ, పార్క్స్ కానీ, మరి మాకు 40 సంవత్సరాల చరిత్రలో అవుట్ఫాల్ డ్రైన్ అనేది లేదు మాకు ఊర్మిళ సుబ్బారావు గారికి. మరి మా ప్రభుత్వం రాగానే దాదాపు మరి 1,20,00,000 పెట్టి అవుట్ఫాల్ డ్రైన్ శాంక్షన్ చేపించి త్వరితగతిన మరి 10 నెలల కాలంలో దాదాపు 80% అవుట్ఫాల్ డ్రైన్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా 80 అడుగుల రోడ్డు ఊర్మిళ నగర్లో మరి 40 సంవత్సరాలు చేసిన దాఖలా లేవు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాలు, తెలుగుదేశం గతంలో మరి ఇక్కడే చేయటం జరిగింది. మరి మా కార్పొరేటర్ గారు, మా వైసీపీ కార్పొరేటర్ గారు ఉంటే కనీసం ఒక్క కోటి రూపాయలు కూడా నిధులు ఇవ్వలేదు. వాళ్ళ చరిత్ర అది. మరి యూట్యూబ్ ఛానల్లో చెప్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభివృద్ధితో పోటీ పడదాం రండి, విమర్శించడం కాదు, ప్రాక్టికల్గా ప్రజల వద్దకు వెళ్దాం రండి, ఏ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో చూపిస్తున్నాం రండి. మరి ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున 25 కోట్ల నుంచి 30 కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక 40 సీసీ రోడ్లు, 12 బీటీ రోడ్లు, పార్కులు, 3 పార్కులు జరుగుతూ ఉన్నాయి. ఒకటి స్కేటింగ్ పార్కు, ఒకటి బ్యాడ్మింటన్ పార్కు, ఒకటి పిల్లలు పెద్దలు తిరగడానికి వాకింగ్ చేసుకుంటున్న పార్కులు. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది. సంక్షేమ అభివృద్ధి యావత్ భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా మన ఏపీ మాత్రమే పరిగెడతా ఉంది. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పక్క రాష్ట్రాలంతా మొత్తం మన రాష్ట్రం వైపే చూస్తూ ఉన్నారు. మరి ఎక్కడ లేని విధంగా ఈ 4.5 సంవత్సరాలు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. అన్ఎంప్లాయ్మెంట్స్ పెద్ద ఎత్తున ఉండటం జరిగింది. మరి 40 ఇయర్స్ అని చెప్పుకుంటా ఉన్నారు, 15 సంవత్సరాలు సీఎంగా ఉన్నారు, ఏం చేశారని ప్రజలు అడుగుతూ ఉన్నారు. మరి దాదాపు 1,32,000 మందికి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. మరి పెట్టిన ఏకైక సీఎంగా మరి దేశంలో ఏ రాష్ట్రంలో పెట్టలేదు. మరి గ్రూప్ 1 మూడు సార్లు పెట్టారు. మరి గ్రూప్ 2 రిలీజ్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అభివృద్ధిలో పోటీ పడతాం, ప్రతిపక్షాలకు మేము ఒకటే చెబుతున్నాము, మరి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. మా నగర మేయర్ గారు మా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినందుకు మేయర్ గారికి కూడా ధన్యవాదాలు. మా 43వ డివిజన్ ప్రజలందరి తరపున మన మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.